Welcome to V V B nine news channel. Tirupati. తిరుపతిలో తొక్కిసలాటకు కారణమిదే. వైకుంఠ ద్వార సర్వదర్శనం టోకెన్ల జారీ నేపథ్యంలో తిరుపతిలో జరిగిన తొక్కిసలాటలో ఆరుగురు భక్తులు మృతి చెందారు. టోకెన్ల కోసం బైరాగి పట్టెడ వద్ద ఉన్న పద్మావతి పార్కులో భక్తులను ఉంచారు. టోకెన్ల జారీ కేంద్రంలో సిబ్బంది ఒకరు అస్వస్థ గురి కావడంతో ఆసుపత్రికి తరలించేందుకు క్యూలైన్ తెరిచారు. టోకెన్లు జారీ చేసేందుకు క్యూలైన్ ఓపెన్ చేశారని భావించిన భక్తులు దూసుకొచ్చారు. దీంతో తొక్కిసలాట జరిగినట్లు సమాచారం.
మా దాంట్లో వాళ్ళు ఇరవై మందిలోని ఎనిమిది మందికి ఇబ్బంది పడి, కాళ్ళు చేతులు కూడా
అంతా లోగో డౌన్ చేయండి, డౌన్ చేయండి.
ఒక వాటర్ లేదు, ఒక వాష్రూమ్ లేదు, ఏమీ లేవు.
ఇబ్బంది పడి మొత్తం ఒక మనుషులు ఫెయిట్ ఫెయిట్ అయిపోయి ఉన్నారు అందరూ కూడాను.
అయినా అడ్జస్ట్ అయి కూర్చున్నాం.
అందరినీ కిమ్స్ హాస్పిటల్ జాయిన్ చేశారు. నాయకులందరూ కూడా వస్తా వస్తున్నారు, చూస్తున్నారు, ఎవరు ఏమీ లేదు.
ఒక్క పోలీస్ కూడా పట్టించుకోలేదు మమ్మల్ని.
పోలీసు వాళ్ళందరినీ వేస్ట్ గా చూస్తున్నారు, దరిద్రులాగా ఉన్నారు అందరూ. అది పరిస్థితి ఇక్కడ. పోలీసులు ఒక్కరు కూడా సరిగా చేయలేదు. మా పరిస్థితి వాళ్ళందరినీ ఏం చేయాలని మీరే ఆలోచించుకోండి.
ఇరవై మంది వచ్చి ఆ ఇరవై మందిలో ఒక అమ్మాయి ఎక్కడుందో అడ్రస్ తెలుసుకోలేకపోయాం మేము.
మీరు ఇరవై మంది ఇరవై మందిలోనే మొత్తం అందరికీ కూడా అందరూ ఫెయింట్ అయిపోయి ఉన్నారు. ఎవరికి కూడా ఏం బాగాలేదు, అందరూ హాస్పిటల్లో పడి ఉన్నారు.
అసలు ఎక్కడ జరిగిందండి ఇది? ఎక్కడ జరిగి ఎక్కడ జరిగింది?
కిమ్స్ లో ఒక అమ్మాయి
జరిగింది ఎక్కడన్నా?
ఆ స్కూల్ పేరేంటి మరి? మాకు స్కూల్ అండి, స్కూల్ దగ్గర.
అవును గురు. అమ్మా, ఏం జరిగింది, ఎలా జరిగింది చెప్పండి అమ్మా. ఏం జరిగింది?
మొత్తం అందరూ కూడా అందరూ మనుషుల మీద ఒకరు తోసుకున్నారు.
ఫస్ట్ మా మేము వచ్చిన ఇరవై మందిలో ఒక అమ్మాయి కళ్ళు తిరిగి పడిపోయింది.
మనుషులు సరిగ్గా చేయలేదు.
ఆ అమ్మాయితో పాటు కూడా ఒక్కళ్ళే పంపించారు. ఒక్కళ్ళు అయిపోయిన తర్వాత నేను పడిపోయాను కళ్ళు తిరిగి. పడిపోతే నాకు నన్ను ఒక అమ్మాయి తీసుకుని వెళ్ళింది. ఉన్న వాళ్ళు ఎవరిని బయటకు రాను, మా హస్బెండ్ కూడా బయటకు రానివ్వలేదు. ఓన్లీ లేడీస్ కూడా లేడీసే పంపించారు.
ఒకేసారి లైన్ ఓపెన్ చేశారు.
మేము తెలివి వచ్చిన తర్వాత వెళ్తుంటే మేము పంపిస్తాం, కంగారు పడకమ్మా, ఊపిరి తీసుకోండి అమ్మా, నీళ్ళు తాగండి అమ్మా అని అన్ని బాగానే చెప్పారు. కానీ క్రౌడ్ ఎక్కువైపోయింది, జనాలు ఒకరినొకరు పడిపోయారు.
అసలు ఎందుకు జరిగిందమ్మా ఈ విధంగా?
ఒకసారి గేట్ తీశారు.
గేట్
అంటే ఎవరి నిర్లక్ష్యం
నేను బయట రావడం వల్ల
ఒక్కసారి ఓపెన్ చేయడం వల్ల మొత్తం
అమ్మ?
తీసామని చెప్పారు నాకు.
ఎవరి నిర్లక్ష్యం అమ్మా ఇది?
ఇదంతా,
ఎవరి నిర్లక్ష్యం?
ప్రజలది ఉందండి, పోలీసులది ఉంది, కానీ పోలీసులది ఎక్కువ ఉంది.
ఎందుకంటే పోలీసులు ఎక్కువ ఉండడం వల్ల పోలీసులు ఎక్కువ ఉండడం వల్ల సరైన మార్గంలో పెట్టలేకపోయారు.
ఇక్కడ ఇక్కడ న్యూస్
ఇదంతా పోలీసుల వరకు ప్రాబ్లం.
ఓకే.